ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇవి తులసి మొక్కలు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా తులసి మొక్క అనేది ఎలా ఉంటుందో. తులసిలో చాలా రకాలు ఉంటాయి. మా దగ్గర రెండు రకాలు ఉన్నాయి. నా దగ్గర తులసి దొడ్లో ఎక్కడో చోట నాకు తులసి బాగానే వస్తాయి, విత్తనాలు పడి వస్తూ ఉంటాయి కదా. అయితే మీకు ఈరోజు నేను రుద్రజడ మొక్క చూపింద చూపించడానికని ఇవి ఫస్ట్ ఇవి చూపిస్తున్నాను. నాకు దొడ్లో ఎక్కడ పడితే అక్కడ తులసి మొక్కలు వస్తుంటే దారిలో నడిచే చోట అలా చిన్న చిన్న మొక్కల్ని తీసేసి వేరే చోట గుబురుగా పెట్టేస్తా. అలా మొక్కలు తీసేటప్పుడు నేను ఇదిగో ఈ మొక్కను చూశాను. ఇది రుద్రజడ మొక్క. మామూలుగా అయితే నేను ఎప్పుడూ దొడ్లో తుల్ రుద్రజడ మొక్కను పెట్టలేదు. విష్ణువుకి మనం తులసిని ఎలా సమర్పిస్తామో శివుడికి రుద్రజడ మొక్క, రుద్రజడ దళం పెడితే మంచిదంట. నేనైతే ఈ మొక్కను తెచ్చేప్పుడు దొడ్లో పెట్టలేదు. ఈ మొక్క విత్తనాలు సబ్జా గింజలు, సబ్జా గింజలు అంటారంట. ఈ మొక్క సబ్జా గింజల మొక్క అన్నా కూడా ఇదేనంట. నాకైతే తెలియదు కానీ నేను ఊరికే ఈ మొక్క గురించి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలిసింది. అయితే నేను తులసి మొక్కలు పీకినప్పుడు చిన్న చిన్నగా ఉంది ఈ మొక్క, రుద్రజడ మొక్క. చాలా సువాసన వస్తుంది. ఇదేంటి నేను పెట్టలేదు కదా రుద్రజడ మొక్క ఎలా మొలిసిందా అని, మంచిదే కదా మొక్క అని ప్రత్యేకం తెచ్చి ఇక్కడ పెట్టాను నేను ఈ మొక్కని. కొంచెం శ్రద్ధగా నీళ్లు పోసా. ఇది ఇంత అయింది ఇప్పుడు ఈ మొక్క. ఇప్పుడు ఇంకా ఇందులో నుంచి అయితే గింజ ఇంకా గింజలు రాలేదు, ఇప్పుడే చిన్నగా పూలు వస్తున్నాయి. గింజలు వచ్చాక మీకు ఒకసారి చూపిస్తాను సబ్జా గింజలు. శివుడికి ఇవి దళాలని మాలగా కట్టి కూడా వేస్తారంట. విష్ణుమూర్తి అవ అవతారం కృష్ణుడికైనా ఏ ఏ దేవుడికైనా తులసి మాల కట్టేస్తాం కదా, అలాగే శివుడికి ఈ రుద్రజడ దళాలు మాల కట్టి వేస్తారంట. ఆయుర్వేదంలో కూడా చాలా ఉపయోగపడుతుందంట ఈ మొక్క అయితే. చూడండి, ఇదిగో ఇలా ఉన్నాయి ఆకులు, రుద్రజడ ఆకులు. నాకు నేను పెట్టకుండానే వచ్చిన మొక్క కదా అని శ్రద్ధగా నేను పెంచాను ఈ మొక్కని. మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిదంట రుద్రజడ మొక్క కూడా తులసి మొక్కతో పాటు. ఇది గుమ్మడి పాదు పెట్టాను. ఈ మొక్క పక్కనే ఒక గింజ పెడితే చక్కగా ఇలా వచ్చింది.